సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం బూదిలి గ్రామంలో వైసీపీ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మహిళలకు రక్షణ కల్పించడంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వైసీపీ పార్టీ మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ వ్యాఖ్యలు చేశారు రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని అందుకు నిదర్శనమే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల హాస్టల్లో జరిగిన ఘటనని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ తెలిపారు ఈ రోజు సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని బూదిలి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులతో కార్యకర్తలతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించి కృష్ణా జిల్లాలో గుడ్లవేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలు హాస్టల్లో జరిగిన ఘటనపై చర్చించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఎటువంటి రక్షణ లేదు అనే నిదర్శనం రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో జూన్ నాలుగో తారీఖు నుంచి మనం చూసినాం అటువంటి ఒక తరుణంలో కూడా కృష్ణ ఇటీవల కృష్ణా జిల్లా గుడ్లవారి ఇంజనీరింగ్ కాలేజ్లో లో జరుగుతున్న ఇన్సిడెంట్ కూడా మనం చూస్తున్నాం నిజంగా చాలా బాధ కలిగింది ఎందుకంటే విద్యా సంస్థ అంటే ఒక దేవాలయం అనే ఒక పరిస్థితిలో మనం ఉన్నాం అయితే మన పిల్లలందరూ కూడా అక్కడ చదువుకోలేకపోతున్నారు వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అని తల్లిదండ్రులందరూ కూడా కలలు కంటున్నారు రోజుల్లో ఇటువంటి ఇంజనీరింగ్ సంస్థలో హిడెన్ కెమెరా వాష్రూమ్స్లో హిడెన్ కెమెరా పెట్టి ఆడపిల్లలు స్నానం చేసే ఒక వీడియో క్లిప్పింగ్స్ కానీ అదేవిధంగా వాష్రూమ్స్లో ఉన్నప్పుడు ఆడపిల్లలది ఒక వీడియో రికార్డింగ్ కానీ అదేవిధంగా బట్టలు మార్చుకునే తోడు కూడా తీసుకునే వీడియో క్లిప్పింగ్స్ కానీ అవన్నీ కూడా ఈరోజు బయటికి వస్తున్నాయి నిజంగా చాలా ఆందోళనకరంగా ఉంది ఈ రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఎందుకంటే ఆడపిల్లల వై ఆడపిల్లలకు ఇటువంటి హిడెన్ కెమెరా ద్వారా ఈ వీడియో క్లిప్పింగ్స్ ఎప్పుడైతే బయటికి వస్తుందో అప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని తీసుకునేదానికి వెనకపడింది విద్యార్థులందరూ కూడా ధర్నా చేయడానికి రోడ్లపైన వచ్చి రాత్రంతా కూర్చొని వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కంప్లైంట్ పెట్టి అది అయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వచ్చి ప్రభుత్వం దీనిపైన ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అని చెప్తున్నారు చాలా సిగ్గుచేటుగా ఉంది ఎందుకంటే ఆడపిల్లలకు సంబంధించిన ఏ ఒక్క కారణమైతే దాన్ని మనము చాలా పవిత్రంగా భావించి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఒక దేవాలయంగా భావించి మనము ఈ ఇన్వెస్టిగేషన్ రైట్ ఫ్రమ్ ఫస్ట్ డే చేయాల్సిందే చేయాల్సిందిగా పోకోకుండా రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యి ఎన్నో ఆందోళనలు ధర్నాలు జరిగి చాలా విమర్శలు చేసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈ విచారణ అనే ఈ విచారం అనేది బయటికి వచ్చిన తర్వాత ఈ రోజున ఈ రోజున వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తానంటున్నారు ఇప్పటికైనా ఇప్పటికైనా ఎవరైతే నిందితులు ఉన్నారో దయచేసి వాళ్ళకి ఊరి శిక్ష వేయాలి ఎందుకంటే ఆడోళ్ళ మనస్తత్వం గురించి ఆడోళ్ళ జీవితంలో ఇట్లా ఆడు ఆట ఆడుకునే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి అని ఈరోజు చంద్రబాబు నాయుడుని అదేవిధంగా కూటమి ప్రభుత్వంని అడుగుతున్నాం హోమ్ మినిస్టర్ కూడా దీనిపైన ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే స్పందించలేదు నిజంగా గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ అనేది పెట్టి ఆడపిల్లలు ఎక్కడ పోయినా కూడా మహిళలు ఎక్కడ కూడా బయటికిపోయినా కూడా దాన్ని ఎక్కడన్నా వాళ్ళకి ఇబ్బంది కలిగితే ఫోన్ చేసిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ లోపల పోలీస్ అక్కడ ఉండేవాళ్ళు ఈరోజు ఆ యాప్ అనేది లేదు కాబట్టి